నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్ ఆదివారం నాళేశ్వర గ్రామంలో అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లింగేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు బాలయోగి పిట్ల కృష్ణ మహారాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మానవుడు ధర్మబద్ధంగా తమ జీవితాన్ని కొనసాగించాలన్నారు. భక్తితోనే ముక్తి లభిస్తుందని పేర్కొన్నారు.
शिखायां वामदेवस्तिष्ठतो पृष्ठे विनागे तिष्ठतो वृतशूले तिष्ठतो पार्श्वयो शिवाशङ्करो तिष्ठेताम्।
సర్వే
सर्वा देवताः
స్థానం తిష్టంతో మాం రక్షంతో
సర్వే భక్తజనానాం
రక్షంతో
పరిశోధన లోపలికి వచ్చింది
బ్రహ్మణి.
రామయ్యకి కలలో వచ్చారంట. ఎవరు? రాములు వారు వచ్చారు. వచ్చి అడిగారు కదా, రామయ్య నేను గెల పండ్లు పంపించమని చెప్పాను నా యొక్క కళ్యాణానికి, నువ్వు 2 పండ్లు మాత్రమే ఎందుకు పంపించావన్నారంట. ఏవి ముట్టినాయి ఇప్పుడు రాముల వారికి? నిజంగా అవసరం ఉన్న ఆకలి ఉన్నవాడికి పెట్టినవే భగవంతుడికి ముడతాయి. ఇది మనము గమనించాలి. చాలా మందికి చాలా అవసరాలు ఉన్నాయి, చిన్న చిన్న అవసరాలే. 10 రూపాయలు మీ దగ్గర ఉన్నాయి, 1 రూపాయి అవసరం వాళ్ళకి చాలా అవసరం ఒకరికి, అది ఇచ్చారనుకోండి మీ దగ్గర ఉన్న 9 రూపాయలకి విలువ లేదు. ఆ ఒక్క రూపాయి ఇచ్చారు చూసారా, దానికి 100 రెట్లు బలం వస్తుంది. అట్లా మన సమాజంలో చాలా మందికి చాలా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, వాటిని మనం ఇస్తే చాలు. ఎందుకమ్మా పాలు తాగించు పాపం ఆయనకి.